తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో అంటే కడుపులో ఉన్న పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువు విముక్తి కలిగించటంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురు చూస్తూ ఉంది. అప్పుడు పతి రాక కోసం ఎదురు చూస్తున్న స్నానానికి సిద్ధమైంది పార్వతీదేవి. దీనిలో భాగంగా ఒంటికి నలుగు పిండిని అద్దుకుంది. ఆ పిండితోనే ఓ ప్రతిమను కూడా తయారు చేసింది ఆమె. చూడముచ్చటైన ఆ రూపం చూసి పార్వతికి ముచ్చటేసింది కూడా. తన తండ్రి ఉపదేశించిన మంత్రంతో పార్వతి ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ కూడా చేసేశారు. ముద్దుగా ఉన్న బాలుడిని చూసి మురిసిపోయారు. బాలుని వాకిట కాపలాగా ఉంచి పార్వతీదేవి స్నానానికి వెళ్ళింది. విముక్తి పొందిన శివుడు అంతలో అక్కడికి రాగా బాలుడు తన తల్లి స్నానం చేస్తుందని లోపలికి వెళ్ళడానికి వీలు లేదని శివుడిని అడ్డగిస్తాడు. ఆగ్రహవేశాలకు గురైన రుద్రుడు ఆ బాలుడి శిరస్సును తన త్రిశూలంతో ఖండించి వేస్తాడు. బాలుడి అరుపు విన్న పార్వతీదేవి జరిగిన ఘోరాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. దీంతో గజముఖుడి శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాసనుడు అనే నామకరణం చేశాడు శివుడు. అతడి శక్తి సామర్థ్యాలను చూసి పరవశించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యాన్ని కట్టబెట్టాడు కూడా శివుడు. ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములు, పిండి వంటలు, పండ్లను పుష్టుగా తిన్న వినాయకుడు నడవటానికి ఇబ్బంది పడుతూ కైలాసానికి వెళుతున్నాడు. వినాయకుని అవస్థలు చూసిన చంద్రుడు నవ్వుతాడు పక్కుమని. చంద్రుని దృష్టి సోకి విఘ్ననాథుని ఉదరం అంటే పొట్ట పగిలి అందులోని ఉండ్రాళ్ళు, కుడుములు బయటికి వచ్చి అచేతనుడైపోయాడు వినాయకుడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు, కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాప నిందలు పొందుతారుగాక అని చెప్పి శపిస్తుంది. పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్త ఋషుల భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ దేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడికి ఋషి పత్నుల మీద మోహం కలిగింది. కోరిక తీరక అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషుల భార్యల రూపంలో అగ్నిదేవుణ్ణి చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తన భార్యేనని భ్రాంతి చెందిన ఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తులైన చంద్రుని చూడటం వల్లే ఋషుల భార్యలు విలాపనింద పాలయ్యారని దేవతలు గ్రహించారప్పుడు వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్ళారు. మరణించిన విఘ్నేశ్వరుని బ్రహ్మదేవుడు తిరిగి బతికిస్తాడప్పుడు పార్వతీదేవితో, అమ్మా, నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది. ఆ శాపాన్ని ఉపసంహరించుకుంటే బాగుంటుందని బ్రహ్మదేవుడు కోరుతాడు. అప్పుడు పార్వతీదేవి దాన్ని సవరించి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదని శాపాన్ని సవరిస్తుంది పార్వతీదేవి. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉంటారు. ఇలా కృష్ణుడు కూడా వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూసి నీలాపనిందలకు గురయ్యారు. శ్రీకృష్ణుడికి కూడా తప్పలేదు ఇది. సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడిని శ్రీకృష్ణుడే చంపి శమంతకమణిని అపహరించాడని సత్రాజిత్తు నిందించాడు. భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూడటం వల్లే ఈ నింద పడిందని శ్రీకృష్ణుడు అనుకున్నారు. కానీ శ్రీకృష్ణుడు శమంతకమణిని వెతికి తెచ్చి తనపై పడిన నిందను పోగొట్టుకున్నారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు, మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు, మా వంటి వారికి ఏది గతి అని శ్రీకృష్ణుని ప్రశ్నిస్తే భాద్రపద శుద్ధ చవితినాడు యథావిధిగా వినాయకుని పూజించి ఈ సమంతకోపాఖ్యానాన్ని విని తలపై అక్షంతలు వేసుకునే వారికి ఆ రోజు చంద్రదర్శనమైనా కూడా నిందలు కలగవని అని చెప్పి చెప్తాడు కృష్ణుడు. అప్పటి నుంచి దేవతలు, మహర్షులు, ఋషులు తమ శక్తికి తగ్గట్టు గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు.
ఈ కథను చదివి తలపై అక్షంతలు వేసుకుని వినాయక వ్రతాన్ని ముగించాలి. Jai Ganesha.